వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశవ్యాప్తంగా ప్రారంభించనున్న స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం మధురవాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించబడింది. దీనిలో భాగంగా మధురవాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో డాక్టర్ ప్రశాంతి సూచన మేరకు డాక్టర్ దీపిక ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపులు నిర్వహించి నిర్వహించడమైనది. పలువురు మాట్లాడుతూ ముఖ్యంగా మహిళల కోసం ఎన్సిడిల స్క్రీనింగ్, రక్తపోటు, మధుమేహం, నోటి క్యాన్సర్, స్తన క్యాన్సర్, గర్భాశయ ముఖ క్యాన్సర్, క్షయవ్యాధి, టీబీ స్క్రీనింగ్, రక్తహీనత, ఎనేమియా స్క్రీనింగ్, యువతులు మహిళల కోసం కౌన్సిలింగ్ సేవలు, సికిల్ సెల్ స్క్రీనింగ్, కౌన్సిలింగ్ సేవలు, మహిళలకు గర్భిణీ స్త్రీల కోసం గర్భధారణ సంరక్షణ, ఏఎన్సీ తనిఖీలు, హిమోగ్లోబిన్ స్థాయి పరీక్షలు సహా గర్భధారణ సమయంలో ఆహారం సంరక్షణపై కౌన్సెలింగ్, తల్లి శిశు సంరక్షణ, ఎంసీపీ కార్డుల పంపిణీ, ప్రతి రక్షణ సేవలు పిల్లలకు అందించబడును. ఆరోగ్య అవగాహన సదస్సులు, మానసిక ఆరోగ్యం, పోషణపై యువతులు మరియు మహిళల కోసం ప్రత్యేకం పోషణ కౌన్సిలింగ్, ఆయుష్మాన్ భారత్ నమోదు, నిక్షయ మిత్ర నమోదు, ఆయుష్ క్లినిక్, కంటి పరీక్ష, కౌమార బాలికలలో వచ్చే ఋతు సమస్యలపై ప్రత్యేకమైన అవగాహన సదస్సు నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కాళింగ కార్పొరేషన్ డైరెక్టర్ మామిడి దుర్గారావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పోతిన నాయుడు, కె అచ్యుతరావు, పోతిన బుజ్జి, భవానీ, సురేష్ కుమార్, ముగ్గురు స్పెషలిస్ట్ డాక్టర్లు మరియు local leaders, E O, H V, A N M, C H O, ASHAs అందరూ ఈ వైద్య శిబిరంలో పాల్గొని విజయవంతం చేశారు.
ఎస్ఎన్పిఎస్ఏ ఆధ్వర్యంలో భారతదేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం మధురవాడ పిహెచ్సిలో ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ కార్యక్రమం పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు పెట్టారు. అక్టోబర్ రెండు పబ్లిక్ హాలిడే కాబట్టి అక్టోబర్ ఒకటితో ఈ కార్యక్రమం ముగుస్తుంది. కాకపోతే మధురవాడలో ఫస్ట్ డే ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మనం ఈవేళ ఈ కార్యక్రమంలో భాగంగా మెయిన్ క్యాన్సర్స్ మీద కాన్సన్ట్రేట్ చేయమన్నారు. ఈరోజే N C D four point zero cancer పరీక్షల లాంచింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఉదయం ఎనిమిదిన్నరకి. తర్వాత ఏంటంటే ఇక్కడ రకరకాల స్టాల్స్ ఏర్పాటు చేసి మనం అంతకుముందు కార్యక్రమంలాగే స్పెషలిస్ట్ డాక్టర్స్ని మన పిలవగానే మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మేడం గారికి, ఈ మేడం గారికి ఇంకో మేడం గారు ఆన్ the వేలో ఉన్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు మూడు రోజులుగా ఎన్నో వ్యయప్రయాసాలకు వచ్చి మమ్మల్ని అందరినీ ఒక మార్గంలో నడిపించిన డాక్టర్ దీపికాదేవి మేడం గారు, medical officer, primary health centre మధురవాడకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఎన్సిడిసిటీ క్యాన్సర్లే కాక అబా I D registration, E H R I D, P M J Y కార్డులు ఎవరికైనా లేకపోయినా ఇక్కడే స్పాట్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. నెక్స్ట్ పేషెంట్స్ ఎంతమంది వచ్చారన్నది కూడా ఆన్లైన్ ద్వారానే అది మేము చేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఈ పాత్రికేయ సోదరులకు కూడా మా పిహెచ్సి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
మన భారతదేశం ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మన ఏడో వార్డు నుంచి తెలుపుతున్నాం. నారీ శక్తి అని ప్రతి ఒక్క గ్రామంలో కానీ, మండలాల్లో కానీ, జిల్లాల్లో కానీ ప్రతి ఒక్క హాస్పిటల్ ముందుని కూడా మెడికల్ క్యాంప్ పెట్టి ప్రతి ఒక్క రోగికి కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మన ప్రధానమంత్రి గారు ఈరోజు ఇది పెట్టడం జరిగింది. పదిహేడో తారీఖు అక్టోబర్ నుంచి మన ఇది జరగడం జరుగుతుంది. ఈ ఒక్క కార్యక్రమానికి వార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఏ సమస్యలు ఉన్నా సరే హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఆ సమస్యల్ని డాక్టర్ గారికి కానీ చెప్పినట్టుగా వాళ్ళు ఉచితంగా మందులు, ఉచితంగా పరీక్షలు అన్నీ కూడా చేయించి ఒక రీతిలో తీసుకొని వెళ్ళి ప్రధానమంత్రి గారికి ఈ ఒక్క కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తారని చెప్పేసి తెలుపుకుంటూ నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ పోతున్నాం.
ఈరోజు మధురవాడ ఏడో వార్డు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర స్వస్తి నారి అనే గవర్నమెంట్ గవర్నమెంట్ వారు నిర్ణయించిన ఈ మందులు కార్యక్రమాన్ని, మందులతో పాటు మహిళలందరికీ టెస్టులు అయితేనేమి, క్యాన్సర్ అయితేనేమి, అలాగే కొన్ని రోగులకి ఉచితంగా టెస్టులు చేయడము, అలాగే మందులు కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మందులు కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ పదిహేడో తారీఖు నుండి ఈ అక్టోబర్ రెండో తేదీ వరకు ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి రా మన రాష్ట్రం తరపున అలాగే దేశం తరపున మన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు.
మధురవాడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర భారతదేశ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అయినటువంటి బీజేపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నారీ శక్తి, ఈ నారీ శక్తి నారీ స్వస్తి అనే కార్యక్రమానికి ఆరోగ్యకరమైన మహిళలను తయారు చేయడానికి ఈరోజు పదిహేడు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు ఉచితంగా వాళ్ళకి నారీ ఒక ఆడమనిషి ఆరోగ్యకరంగా ఎలా ఉండాలి అని నారీ స్వస్ నారీ శక్తిగా తయారు చేసుకోవడానికి భారతదేశ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటం కానీ మెడిసిన్ ద్వారా వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉండాలని చెప్పని ఈ సెప్టెంబర్ పదిహేడో తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకును ప్రతి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర కూడాను ఉచితంగా సేవలు అందిస్తున్నారు. చాలా జనం కూడా ఎక్కువ వస్తున్నారు. డాక్టర్స్ కూడా చాలా కట్టుదిట్టంగా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు సెప్టెంబర్ పదిహేడు మన భారతదేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం మా కూటమి తరపున. కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరపున మన ప్రధానమంత్రి గారికి నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరోసారి తెలుపుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశ ఎందుకు గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రపంచ దేశాలు కొన్ని దేశాలు కొన్ని దేశాలు ఇంత సంక్షోభంలో ఉన్నా సరే మన దేశం అతిపెద్ద జనాభా కలిగినటువంటి దేశం, ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందుకు తీసుకుంటున్నారంటే మన ప్రధానమంత్రి గారికి ఒక హ్యాట్సాప్ చెప్పొచ్చు. పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు ప్రధానమంత్రిగా ఆయన పదవికి. అంత గట్టిగా చక్కగా ఆయన పరిపాలన కానీ చూసుకుంటే పక్క దేశాలు ఈరోజు ఇతను ఒక సింహాలకే సింహం అని చెప్పి అని అటువంటి వ్యక్తులు చాలా వ్యక్తులు కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు మధురవాడ ప్రాంతంలో ఉన్న ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడాను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా ఆరోగ్యకరమైన ఆరోగ్యకరమై ఆరోగ్యకరంగా ఉండాలని కోరుకుంటూ, వాళ్ళ ఉద్దేశం వారి ఉద్దేశం ప్రకారంగా మేమందరూ కూడా అతను అతను పరివార్ స్త్రీ శక్తి ఆదర్శవంతమైన కుటుంబాన్ని తయారు చేస్తూ ఈ ప్రోగ్రాంలో ఇమ్యునైజేషను, వ్యాధి నిరోధక టీకాలు మరియు గర్భిణీలు, హబా ఐడీలు, ఈ రిజిస్ట్రేషను మొత్తం అన్నీ కూడా ఇక్కడ కవర్ చేయడం జరుగుతుందండి. అందుమూలంగా అందుమూలంగా తెలియజేయడం ఏమంటే, కుపోషణతో ఉన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చి వాళ్ళని ఆరోగ్యకరంగా మేము ఎక్కడైనా సీరియస్గా ఉంటే రిఫర్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రాంలో మొత్తం ఆరోగ్యకరంగా దేశ ప్రజలందరికీ కూడా ఆరోగ్యకరంగా ఉండాలని మోడీ గారు ఉద్దేశించి ప్రే పెట్టిన పథకం ప్రకారంగా మేమందరం కూడా ఫాలో అవుతామండి. ధన్యవాదాలండి.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ